Kurnool జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే యాగంటి. ఆహ్లాదకరమైన ప్రకృతి సౌందర్యంతో పరవశింపజేసే పుణ్యక్షేత్రాల్లో యాగంటి క్షేత్రం ఒకటి. యాగంటి గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం నెలకొని ఉంది. ఇక్కడ సమీపంలోని కొండ గృహ ఒకదానిలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నది. అగస్త్య మహర్షి, వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి వారి పేర్లతో ఇక్కడ చారిత్రక పౌరాణిక కథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయంలో ఉన్న నంది విగ్రహానికి yaganti basavanna అంటూ భక్తులు కొలుస్తారు. బసవన్న విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుందని, కలియుగం అంతమయ్యే నాటికి yaganti basavanna లేచి రంకె వేస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో వర్ణించారు. కాలజ్ఞానంలో వర్ణించినట్టే ఈ బసవన్న విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంది. యాగంటి దేవాలయం Kurnool జిల్లాలో చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న నందీశ్వరునికి దేశవ్యాప్తంగా గుర్తింపు ఉంది. యాగంటి క్షేత్రంలో ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వరుని లింగం ఉంది. మొదట ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని, అందుకే దీన్ని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందుకు వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించలేదని స్వయంభూగా ఆ చుట్టుపక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకువచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠించారని ఆ కథ ప్రచారంలో ఉంది. లోపయి భూష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రధాన ఆలయానికి పక్కనే కొండపైన సహజసిద్ధంగా ఉన్న గృహలో ఎప్పటికీ దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న పుష్కరిణిలోకి నీరు నంది నోటి నుండి వస్తుంది. ప్రకృతి వడిలో పుట్టిన జలధార పర్వత సందువుల్లో నుండి ప్రవహించి ఆలయ ప్రాంగణంలోని కోనేరులో చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్య మహర్షి స్నానమాచరించిన కారణంగా దీన్ని అగస్త్య పుష్కరి అని కూడా పిలుస్తారు. ఏ కాలంలోనైనా ఈ పుష్కరిలోని నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఇందులో నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని, ఇందులో స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని నమ్మకం. పుష్కరిణి నుండి ఆలయానికి సోపాన మార్గం కూడా ఉంది. ప్రధాన గోపురం ఐదంతస్తులు కలిగి ఉంది.
దీన్ని దాటగానే రంగమండపం, ముఖమండపం, అంతరాళం ఉన్నాయి. గర్భాలయంలో లింగరూపంపై ఉమామహేశ్వరుల రూపాలు కూడా ఉన్నాయి. పోతులూరి వీరబ్రహ్మం గారు రచించిన కాలజ్ఞానంలో yaganti basavanna రోజు రోజుకి పెరుగుతాడని లెక్కించారు. యాగంటిలో సహజ సిద్ధంగా ఏర్పడిన గృహాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి గృహలో అగస్త్య మహర్షి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించాడు. ఇక్కడున్న వెంకటేశ్వరుడు భక్తుల పూజల్ని అందుకుంటున్నాడు. ఆ పక్కనే ఇంకొక గుహలో బ్రహ్మంగారు కొంతకాలం నివసించారని, శిష్యులకి జ్ఞానోపదేశం చేశారని భక్తులు నమ్ముతున్నారు. దీన్ని శంకర గృహం, రోకళ్ళ గృహం అని కూడా అంటారు. ఈ పుణ్యక్షేత్రం kurnool నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. kurnool, బనగానపల్లి, నంద్యాల నుండి యాగంటికి బస్సు సౌకర్యం ఉంది. ఇక ఇక్కడ ముఖ మండపంలో స్వయంభూగా వెలిసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దానిని చూడగానే లేచి రంక వేయడానికి సిద్ధంగా ఉందేమో అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉంటుందన్న మాటల్ని పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారించడంతో మరింత మహిమాన్వితమైందిగా వెలుగొందుతోంది. కలియుగాంతంలో yaganti basavanna లేచి రంక వేస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడి ఉంది. యుగాంతంతో ముడిపడి ఉన్న ఈ ప్రత్యేకత యాగంటి బసవన్నకి ఉంది. ఇక్కడ యాగంటిలో కాకి కనిపించకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇందుకు సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్య మహర్షి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠిస్తే బాగుంటుందని భావించాడు. ఆయన ఆ విగ్రహాన్ని మలుస్తూ ఉండగా చేతి బొటన వేలికి గాయమైందట. ఆయన సంకల్పంలో లోపం ఏదైనా ఉందేమో అని సందేహం కలగడంతో శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి తపస్సు చేశాడు. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకి భంగం కలిగించడంతో ఆ ప్రాంతంలో సంచరించకుండా నిషేధం విధిస్తూ శపించాడట. అందువలనే ఇక్కడ కాకులు కనిపించవని అందరూ చెప్తూ ఉంటారు. ఇవి ఫ్రెండ్స్ యాగంటి గురించి పూర్తి వివరాలు. మరిన్ని విషయాల కోసం ఎన్ఎస్ సెవెన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి.